Hello hi, welcome back to fun with Nandu 1989. ఇవాళ నేను ఫస్ట్ టైం minivlog చేస్తున్నాను. ఇంట్లో నేను ఎలా డైలీ రొటీన్ చేసుకుంటానని. ఇప్పటిదాకా ఎలాంటి వ్లాగ్ అయితే పోస్ట్ చేయలేదు. బట్ న్యూ ఇయర్ వచ్చేస్తుంది కదా, ఈ ఇయర్లో ఒకసారైనా చూపించేద్దాం కదా అని చెప్పి స్టార్ట్ చేసా. ఇక్కడైతే దేవుడి సామాన్లు అన్నీ కూడా తోముకోవడానికి పక్కన పెట్టేసుకున్నా. సో ఆ తర్వాత నేను పటాలన్నీ అంటే దేవుడి ఫొటోస్ అన్నీ కూడా నీట్గా పొడిగుడ్డ తడిగుడ్డ యూస్ చేసి క్లీన్ చేసుకుని ఆ తర్వాత దేవుడికి బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇవి బొట్టు పెట్టేసుకున్న తర్వాత సామాన్ అంతా క్లీన్ చేసుకుని ఎండబెట్టేసుకున్నాను అనమాట. సో జనరల్గా నేను ఎవ్రీ మంత్ చేస్తూ ఉంటాను. సో దేవుడి సామాన్లు అయితే ఎవ్రీ 2-3 డేస్కి ఒకసారి క్లీన్ చేస్తూ ఉంటాను. కానీ ఇట్లా బొట్టు పెట్టుకుని మొత్తం డీప్ క్లీన్ చేసుకునేది అయితే మంత్లీ వన్సే కుదురుతుంది, ఎందుకంటే నాకు చిన్న పిల్లలతో అవ్వదు కాబట్టి. సో ఇక్కడైతే సామాన్లు కూడా క్లీన్ చేసుకుని డ్రై చేసేసుకున్నాను. ఆ తర్వాత ఇదిగో ఇక్కడ మిగతా బొట్లు కూడా పెట్టేసుకున్నాను. ఈలోపు మా వాడికి గుంత పొంగనాలు వేద్దాం కదా అని బ్యాటర్ రెడీ చేసుకుంటున్నా. ఏం లేదు, ఇడ్లీ పిండి ఎలాగో కంటిన్యూగా ఉంటుంది కదండి, అందులో కొన్ని ఉల్లిపాయ ముక్కలు కొంచెం జీలకర్ర వేసుకుంటాను అంతే. పచ్చిమిరపకాయలు అంటే మా వాడు తినడు, అందుకని చెప్పేసి ఇక్కడైతే ఇట్లా గుంత పొంగనాలు ప్యాన్ పెట్టేసుకున్నాను. జస్ట్ అందులో 1 డ్రాప్ ఆయిల్ వేసి కాస్త స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది, పెద్ద ఎక్కువ ఆయిల్ ఏం పట్టదండి దీనికి. సో జస్ట్ అట్లా కొంచెం ఆయిల్ వేసుకుని స్ప్రెడ్ చేసుకోవడమే. మా కిచెన్ చాలా చిన్నది, సో నేనే పడతాను, ఇంకా ఎక్స్ట్రాగా ఎవరు వచ్చినా పట్టరు అనమాట. సో ఎవరు రారు కాబట్టి మాకు కూడా ప్రాబ్లం లేదు. సో కిచెన్కి అయితే కంప్లీట్గా నేనే రాణి నేనే మంత్రి అన్నట్టు. సో మా కిచెన్లో నేను ఒక్కదాన్నే సరిపోతాను అనమాట, కొంచెం చిన్న కిచెన్ మాది. సో ఇక్కడైతే మా బాబు కోసం నేను ఇట్లా పొంగనాలు అయితే వేసేస్తున్నాను. కంప్లీట్గా వేసేసినాక ఈవినింగ్ టైమ్స్ ఎస్పెషల్ ఎక్కువ చేస్తాను, ఎందుకంటే తను స్కూల్ నుంచి వచ్చేసరికి ఏదైనా చట్నీ చేసి ఇవి చేసేస్తే చక్కగా తినేస్తాడు. స్నాక్స్ అదే రోజుకు ఒక రకం చేస్తాను, ఒకరోజు పాస్తా, ఒకరోజు న్యూడిల్స్, ఒకరోజు ఇగో పొంగనాలు, ఒకరోజు దోశ, అట్లా వాడి ఇష్టము, వాడికి ఏది నచ్చుతుందో చెప్తాడు, దాన్ని బట్టి చేసేస్తూ ఉంటాను అనమాట. సో ఏదో ఒక స్నాక్స్ అయితే ఖచ్చితంగా చేస్తాను. ఇదిగోండి ఇక్కడైతే అయిపోయినాయి, అవన్నీ టర్న్అవుట్ చేసేస్తున్నాను. ఫైనల్గా పైన కూడా కాస్త ఆయిల్ వేసేసి ఆ తర్వాత అటుపక్క కూడా బాగా కాలిన తర్వాత జస్ట్ తీసేసుకుంటాను అనమాట, అంతే. చాలా ఈజీ, ఇవి పెద్ద కష్టం ఉండదు. అందరి ఇళ్ళలోనూ ఇడ్లీ బ్యాటర్ రెడీగా ఉంటుంది కాబట్టి క్విక్గా చేసేసుకోవచ్చు. అది స్నాక్స్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా చేయొచ్చు. సో చూసారుగా ఇట్లా అయితే అవుతాయి అన్నమాట. మా వాడికి చట్నీ వేసి ఇచ్చేస్తాను. ఇక్కడైతే నేను మొత్తం అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. సాయంత్రం కూడా ఇక్కడ దీపం పెట్టుకుంటాం మేము, కాబట్టి నేను ఆ రోజు ఈవినింగ్ దీపం పెట్టాను. ఇంకా 31st first పూజ చేసుకోవడానికి బాగుంటుంది కదా అని బిఫోర్ డేని అన్నీ క్లీన్ చేసుకున్నాను అనమాట. సో అస్సలు వీడియో ఏంటంటే మా వాడికి నేను ట్రైనింగ్ ఇవ్వడం మొదలుపెట్టిన. అంటే సో వాడికి స్టార్ట్ చేయాలి కదా, అర్థం అవ్వాలి, మనం చెప్తుందంతా తెలియాలి అని చెప్పడం కోసం ఆ రోజైతే కూరగాయలు తెప్పించాను. కూరగాయలు అన్నీ కూడా వాడికి కవర్స్ ఇచ్చాను. ఇచ్చి ఒక్కొక్కటి ఒక్కొక్క కవర్లో వెయ్యి నాన్న, ఇవి క్యారెట్ అన్నీ కవర్లో వెయ్యాలి అని చెప్తే మా వాడు మాట్లాడడం అంటే చేయట్లేదు, కానీ చెప్పింది మాత్రం చాలా బాగా అర్థం చేసుకుంటాడు. సో చక్కగా అన్నీ ఒక దాంట్లో వేసేసాడు. ఆ తర్వాత మళ్ళీ వేరే వెజిటేబుల్ ఇచ్చాను, అవి కూడా వేరే కవర్లో చక్కగా చేసేసి ఇచ్చాడు అనమాట. సో ఇట్లా పిల్లలకి చేయించడం వల్ల వాళ్ళకి కూడా బ్రెయిన్ ఆలోచించడం స్టార్ట్ అవుతుంది, షార్ప్ అవుతుంది. సో వాళ్ళకి వాళ్ళు ఈజీగా చేయగలగడం నేర్చుకుంటారు. ఇట్లాంటివి చిన్నపిల్లలకి అయ్యో పిల్లలతో ఏం చేపిస్తాము అనుకోకుండా ఇట్లాంటి చిన్న చిన్న పనులు చెప్పాలండి. చిన్నపిల్లలకి తొందరగా మనకి వాళ్ళకి చేసుకోవడం అనేది ఈజీగా అలవాటు అయిపోతుంది అనమాట. సో మనం ప్రతిదీ ప్రత్యేకించి చేయించాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూసారా, నేను ఎక్కడ వేసేస్తానో అని అన్నీ వాడి పక్కకి జరిపేసుకుని వాడే వేస్తానన్నాడు. ఒక 2 కవర్లు వేసేసరికి మొత్తం అన్నీ చక్కగా నీట్గా అన్నీ వాడే వేసేస్తున్నాడు. సో ఇట్లా వెజిటేబుల్స్ వచ్చినప్పుడు నేను కరివేపాకు తీయించడము ఇట్లా అన్నీ చేస్తూ ఉంటాను అన్నమాట. సో వాళ్ళు ఏదైనా రాంగ్ చేస్తే కాదు అది కాదు ఇది అని మనం చెప్తే మళ్ళీ వెంటనే వాళ్ళు మార్చుకుంటారనమాట. సో అక్కడ మా వాడు పచ్చిమిరపకాయలు వేస్తుంటే అది కాదు ఇవే వేయాలి బ్రింజాలే అని చెప్తే మళ్ళీ దీనికి టర్న్అవుట్ అవుతారు. సో చిన్నపిల్లలకి ఇట్లాంటి చిన్న చిన్న థింగ్స్ చేయించడం వాళ్ళకి ఫన్నీగా అనిపిస్తుంది, వాళ్ళకి ఏదైనా నేర్పించడానికి ఒక అవకాశం కూడా ఇలా కలుగుతుందనమాట. ఇదనే కాదు, ఏదైనా ఇంట్లో చిన్న చిన్న పని అప్ చెప్పాలి అంటే వాళ్ళకి అలవాటు చేయాలని కాదు, కానీ జస్ట్ వాళ్ళకి కూడా సొంతంగా ఆలోచించడం ట్రైన్ అప్ అవుతుందన్నమాట. అందుకోసం నేను ఇట్లాంటి చిన్న చిన్న పనులు మా పిల్లలకి చెప్తూ ఉంటాను. మా పెద్ద బాబుకు కూడా వాడు చేయగలిగే పనులు వాడికి చెప్తూ ఉంటాను. సో పిల్లలకి అలవాటు చేసుకోవాలి అనేది ఇట్లాంటివి నాకు ఇంట్రెస్టింగ్గా అనిపిస్తాయి అనమాట, అందుకని చేస్తాను అనమాట. సో మా చిన్నోడికైతే ఇట్లా ట్రైనింగ్ ఇస్తున్నాను. అలాగే చెప్పల్స్ కూడా వాడికి వాడు వేసుకునేలాగా ట్రైనింగ్ ఇస్తాను అనమాట. బయట కూర్చోగానే నాన్న నీ చెప్పులు తెచ్చుకో వేసుకో అని చెప్పేసి అంటే వేసుకుంటూ ఉంటాడు. సో ఆ రోజు సాయంత్రం మా పెద్ద బాబు ఏమో చికెన్ ఫ్రై కావాలి మమ్మీ అన్నాడు. సో ఇంకా పిల్లలు అడిగితే చేయకుండా ఎలా ఉంటాం చెప్పండి, వాడి కోసం కొంచెం చికెన్ ఫ్రై అయితే చేసేసాను. సో రెసిపీ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను <laughs> ఏదో ఒక రోజు. ఆ చికెన్ ఫ్రై చేస్తే మా పెద్ద అబ్బాయికి చాలా ఇష్టం. మమ్మీ నువ్వు చికెన్ ఫ్రై అద్దరకొట్టేస్తావు మమ్మీ అంటాడు. సో మా వారు కూడా చికెన్ ఫ్రై ఇష్టంగా తింటారనమాట. సో ఇక్కడైతే మా వాడు ముఫాసా సినిమాకి తీసుకెళ్ళమన్నాడండి మా పెద్ద అబ్బాయి. వాళ్ళ డాడీ షాప్ అయిన తర్వాత తీసుకెళ్తాను నాన్న అంటే లేట్ అవుతుంది కదా అంటే ఆయన కూడా పర్వాలేదు లేట్ అయినా నేను చూస్తాను నన్ను తీసుకెళ్ళన్నారు. సరే అని మొత్తానికైతే మేము స్టార్ట్ అయిపోయామట. నైట్ 10 అయింది టైము, అప్పుడు వెళ్తున్నాం మూవీకి, ఆయన వర్క్ అంతా అయ్యేసరికి. సో ఇక్కడైతే పిల్లలు, నేను, ఈయన మా చిన్నబాబుని ఆయన ఎత్తుకున్నారనమాట. సో మొత్తానికైతే థియేటర్కి వచ్చేసాము. ఈ థియేటర్లో స్పెషాలిటీ ఏంటంటే మోస్ట్లీ మేము ఈ థియేటర్కే వస్తాము. ఎందుకంటే థియేటర్లో స్పెషాలిటీ ఏంటంటే ఒక సపరేట్ క్యాబిన్లా ఉంటుందండి. చక్కగా పిల్లలు అల్లరి చేసినా కూడా తక్కువ మంది ఉంటారు కాబట్టి మనం ఇక్కడ వాళ్ళని కాస్త సముదాయించడానికి అవకాశం ఉంటుంది. కిందనైతే అందరూ డిస్టర్బ్ అయిపోతారు, అందుకనే. సో ఇక్కడ సపరేట్ రూమ్లా ఉంటుంది. ఇక్కడ 2 రోస్ ఉంటాయన్నమాట, 2 రోసే ఉంటాయి. మనం బయటికి రావచ్చు చక్కగా, కొంచెం సేపు బయట ఆడిపించుకుని మళ్ళీ లోపలికి తీసుకెళ్ళచ్చు. అందుకే నేను ఎక్కువగా ఇదే ప్రిఫర్ చేస్తాను. ఈ థియేటర్ నాకు చాలా ఇష్టము. ఇందులోకి ఏ మూవీ వచ్చినా మోస్ట్లీ అంటే మేము చూడతగ్గది ఏదొచ్చినా సరే ఈ థియేటర్కి ఉంటే ముందు దీనికే బుక్ చేసుకుంటాను అనమాట. ఇది చాలా ఫెసిలిటేట్గా ఉంటుంది థియేటర్. ఇక్కడ టూ రోసే ఉంటాయి, ఇంక వేరే ఏమి ఉండవు. ఒక స్పెషల్ క్యాబిన్లా ఉంటుంది. అటు సైడ్ కూడా 2 రోస్ ఉంటాయి అన్నమాట, ఇటు అటు ఉంటాయి. సో ఇక్కడైతే పెద్దగా పిల్లలు ఇరిటేటింగ్గా ఫీల్ అవ్వరు అనమాట. అందుకనే మోస్ట్లీ నేను ఇదే సెలెక్ట్ చేసుకుంటూ ఉంటాను. సో ఆ రోజు మేము వచ్చిన మూవీ ముఫాసా కదా, మోస్ట్లీ అందరూ చిన్నపిల్లలు వచ్చే మూవీ. మేము చాలా ఎర్లీగా కూడా వచ్చాము ఆ రోజు థియేటర్కి. మూవీ 10:30కి యాక్చువల్గా మేము 10కే బయలుదేరిపోయి వచ్చేసామన్నమాట. సో ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తున్నారు. సో మా పెద్దోడు ఖచ్చితంగా చూడాలి మమ్మీ, నేను చూడాలన్నాడు. ఇంకా వాళ్ళ డాడీ చేసేది లేక తీసుకెళ్లారు. ఇదిగో మా చిన్నోడు ఈ లోపల హడావడి చేసి మమ్మల్ని వాయించేస్తున్నాడు ఎడాపెడా. సో ఇంతేనండి నా మొదటి మినిvlog. మీకు నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు మీ ఫ్రెండ్స్కి. సో కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే నేను ఇదివరకు చాలా వీడియోస్ చేశాను, ఒకసారి వెళ్ళి చూసి నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Advance happy.